నీచమైన పదజాలం వాడుతుంటే పదవి కోసం పెదవి కూడా ఇప్పని ఈ జగన్ రెడ్డి, ఆయనకు పదవి, వాళ్ళిద్దరికి పదవులు కావాలా, భార్యాభర్త అపూర్వ జంటకు, జగన్ రెడ్డికి భారతికి, వాళ్ళ కుటుంబం ఎట్లన్నా కొలాప్స్ కానీ, ప్లస్ అట్లే సునీతను ఆ రోజు ys sunitha vivekananda reddy హత్య జరిగిన రోజు ఆమెను పక్కన పెట్టుకొని ఈ ys sunitha అనడం, ఈరోజు సునీత నర్రెడ్డి అనడం, అంటే ఆయనే డబల్ రోల్. మళ్ళీ ఇక్కడ మాట్లాడతాడు ప్రొద్దుటూరులో ఏ విధంగా ఏదో పక్కన పెట్టుకొని తన తమ్ముడైన అవినాష్ రెడ్డిని కవర్ చేయాలని పక్కనున్న వాడిని పక్కన పెట్టేదానికి ఈ సమస్య నుంచి ఏదేదో అభూత కల్పన చేస్తే అది చెప్పుతో కొట్టినట్టు తన మీద పడింది. చెప్పుకునేది ఎందుకు, ఏదో కవరేజ్ కాలే, ఎందుకు తన అంతరాత్మకు తెలుసు అతనే చంపించినాడు కాబట్టి.
కానీ జిల్లా ప్రజలందరికీ తెలుసు అంటున్నారు, మీరు అదే జిల్లా కదా.
కానీ జిల్లా ప్రజలు అందరికీ తెలుసు ఆయనే వాళ్ళిద్దరు చేసినారని. ప్రజలు కాదు, ఇంటి కుక్కలకు కూడా తెలుసు కుక్కలను చంపినాడు కాబట్టి, కుక్కలకు కూడా తెలుసు. ఇంకా ప్రజలకు అంటున్నాడు, జిల్లా ప్రజలు ముఖ్యంగా పులివెందుల్లో పూలంగల్లని ఒక కూడలి, ఇప్పుడు జూబ్లీ హిల్స్ చెక్ పోస్ట్ మాదిరి, అక్కడ ఎవరిని అడిగినా ఆ పూలదండను అడిగినా తెలుసు వీళ్ళే చేసినారని. ఇంకా ఏంది, ఇంకా మభ్య పెట్టడం, నీ జాతకం పోయింది, నువ్వు మభ్య పెడితే పోయింది, నువ్వు మభ్య పెడితే నమ్మే ప్రజలు లేరు. కడప జిల్లాలో కసిగా ఉన్నారు, మీరు ఇష్టం వచ్చినట్టు హత్యలు చేస్తారని, మళ్ళీ చేస్తారని. షర్మిలకు కూడా ప్రమాదం ఉంది, సునీతమ్మకు ప్రమాదం ఉంది, ముత్తుకుంటున్నారు వాళ్ళు, మాకు లైఫ్ డేంజర్స్ ఉందని.
కానీ
మరి హత్యలు చేస్తే 2019లో అంత మెజార్టీతో ఎలా గెలిపించారు జగన్మోహన్ రెడ్డి, అవినాష్ రెడ్డిని?
2019లో మంచి క్వశ్చన్. సప్త స్వరాలని నేను ఎంపీ క్యాండిడేట్ను, నాకు 31% ఓట్లు వచ్చినాయి. ప్రతి మైక్ వచ్చి మీ యొక్క టీవీ వాళ్ళంతా యాంకర్లు రావడం, మీరే అంటే కదా సంబంధం. విజయమ్మ గారు అంటారు, మా మామ రాజారెడ్డిని చంపినారు, నా కొడుకును కోడికత్తి కేసుతో చంపబోయినారు, నా భర్తను హెలికాప్టర్లో చంపించినారు, ఇప్పుడు నా మరిదిని చంపినారని పాట. సప్తస్వరం అంటే 7 స్వరాలు. ఈ సునీతమ్మ కూడా ఏడ్చింది, మా నాన్నను చంపేదానికి కారణం ఆదినారాయణ రెడ్డి అని. ఆ రోజు పాపం ఆమెకు తెలియక అదే పాఠమైంది. ఇందిరాగాంధీ చనిపోతే రాజీవ్ గాంధీ ప్రధానమంత్రి అయినాడు, రాజీవ్ గాంధీ చనిపోతే పివి నరసింహారావు ప్రధానమంత్రి అయినాడు, రాజశేఖర రెడ్డి సావును అడ్డపెట్టి జగన్ రెడ్డి, వాళ్ళ చిన్నాన్నను సావును అడ్డపెట్టి ఈ సానుభూతి కోణములో వచ్చినాడు. ఈ సానుభూతి అయినప్పుడు ముఖ్యంగా మహిళలు, ఇంట్లో నేను కూడా మా భార్యను చూసిన, అక్కడ టీవీలో ఏదో ఒక సీరియల్ వస్తుంది, ఆడ ఏడుస్తే వీళ్ళు ఏడ్చడం, అందులో ఈ మహిళలు ఏడుస్తానే ఏడుస్తారు. కానీ మహిళలకు పాపం వాళ్ళకు చిన్న మనస్తత్వం, వాళ్ళకు బాగా సానుభూతి ఎక్కువ కాబట్టి ఏడుపే ఏడుపు, వీళ్ళ ఏడుపే ఏడుపు, వీళ్ళ బతుకే ఏడుపు. ఆ ఏడుపు చూపించి 7 మంది, భారతి ఏడుస్తుంది, అవినాష్ రెడ్డి భార్య ఏడుస్తుంది, సౌభాగ్యం ఏడిపించారు, సంపిరి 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 అంటే మమ్మల్ని ఓట్లతో చంపిరి.
మా పరిస్థితి ఇది కారణం.
కానీ
అంటే ఇది రాష్ట్రమంతా ఉపయోగపడింది. ఇక్కడ మీరు జమ్మలోడు అనుకుంటారు, కడప అనుకుంటారా, రాష్ట్రమంతా చూపించారు. నా రాష్ట్ర చరిత్ర, నా రాష్ట్ర చరిత్ర, చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు, చంద్రబాబు. పాపం చంద్రబాబు నాయుడు గారికి ఆ రక్తం చూసే నేను చాలా దాంట్లోనే ఒంటేలు వస్తుంది భయపడి. ఆయన చంపిస్తాడా, ఆ లోకేష్ చంపిస్తాడా? వాళ్ళ బలహీనత ఎంత, వాళ్ళకి అటువంటి చరిత్రే లేదు. సునీతమ్మ చంపిస్తుందా, సునీతమ్మ చంపిస్తారని ఇప్పుడు ఏడుస్తారు. మళ్ళీ నిన్న మొదలుపెట్టినాడు. వాళ్ళు కాదు, దేవునికి తెలుసు, ప్రజలకు తెలుసు, ఆ చచ్చిపోయిన జగన్ చిన్నాయనకు తెలుసు అంట. చిన్నాయన ఎట్ట చిన్నాయన తెలిసి ఏం బయటకు వచ్చి చెప్తాడా? వీళ్ళ బతుకే ఇలా బతుకు అట్లాడిది.
ఒకవేళ జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి చేయకపోతే, సంక్షేమం కుంటుపడితే, హత్యా రాజకీయాలు చేసుంటే జగన్మోహన్ రెడ్డి పార్టీని ఎదుర్కోవటానికి మూడింజన్లు జతకట్టాల్సిన అవసరం ఉందా అనే చర్చ.
అసలు ముందు జనసేన ఎన్డీఏలో కూటమి, ఆ కూటమి తర్వాత ఆయన కూడా ఆలోచన చేసినాడు. ఇతని యొక్క ధారణ సిద్ధాంతం లోకల్ బాడీ ఎలక్షన్లు చూసినాడు, 3 ఉప ఎన్నికలు చూసినాడు. ఇటువంటి వ్యక్తిని కనుక ఎదుర్కోవాలంటే ఇతను దరిద్రమైన వాలంటీర్లు సిస్టమ్ పెట్టి వాళ్ళతోనే ప్రచారము, వాళ్ళతోనే రేపు పంపకం.
అంటే అక్కడ అభివృద్ధి జరగలేదు, జగన్మోహన్ రెడ్డి హత్య రాజకీయాలు కేవలం ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతిపక్షాలకు మాత్రమే తెలుసు, జనాలకు తెలీదా?
జనాలకు బ్రహ్మాండంగా తెలుసు, వాళ్ళు స్వయంగా చూసినారు.
జనాలకు తెలుసుంటే మూడు ఇంజన్లు జతకట్టాల్సిన అవసరం ఉందా?
వాళ్ళు సర్పంచ్ ఎలక్షన్లలో నామినేషన్ వేస్తే లాగి చించినారు, వాళ్ళు ఎంపీటీసీ ఎలక్షన్లో చించేసినారు, జెడ్పీటీసీలో ఇట్లా పేపర్లు ఉంటే ఒక పేపర్ మధ్యలో లాగడము, తీసేయడము, నీకు ఇన్వాలిడ్ అనడము. లోకల్ పార్టీలో కనుక్కోండి, నిమ్మగడ్డ రమేష్ కుమార్ స్వయంగా ప్రకటించాడు కదా. ఈయన యొక్క దారుణం ఎదుర్కోవాలంటే ఇటువంటి దాటికి మనం కూటమితే తప్ప పరిష్కారం కాదు. ఇది పిచ్చి కుక్క పాము మాదిరి ఇతని విషయం ఎక్కువైందని దీనికి కూటమి, అందులో డబల్ ఇంజన్ ఎందుకు అవసరం అంటే మేము అభివృద్ధి జరగాల.
కానీ వైఎస్ షర్మిల చంద్రబాబు వదిలిన బాణం చంద్రబాబును గెలిపించడానికే జగన్కు వ్యతిరేకంగా పోరాటం చేస్తుందనే వాదన ఉంది.
అసలు షర్మిలమ్మ ఆ రోజు జగన్ రెడ్డి వదిలిన బాణం, అన్న వదిలిన బాణం, ఆ తర్వాత అన్న వదిలేసిన బాణం, ఈరోజు అన్న మీదికి వచ్చిన బాణం. నీవు ఆమెను హీనంగా చూస్తే కుక్క కూడా తిరగబడుతుంది. మహిళ ఎందుకు తిరగబడదు? సొంత సోదరి, ఆమె కూడా రాజశేఖర రెడ్డి కూతురు, ఆమె కూడా గడుచున్నాయి. నీ ఇష్టం వచ్చింది నీ భారతీయ మాట విని, రాజ్యాంగం ఇక్కడ ఏం లేదు, అంబేద్కర్ రాజ్యాంగం ఇక్కడ అంతా భారతీయ రాజ్యాంగమే. ఆ భారతీయ రాజ్యాంగం ఎక్కువ ఆమె తిరుగుబాటు వచ్చింది. అందులో కారణమే ఆమె బాధతో అసలు ఏ దాంట్లో కూడా నాకు సీట్ అడిగితే నన్నేమో తిప్పిరి. ఏం భారతీ తిరిగిందా? భారతీ ఏమన్నా ఎలక్షన్ ప్రచారం చేసిందా?
కానీ ఈ ఎన్నికల్లో భారతి కూడా ప్రచారం చేస్తుందని అంటున్నారు.
ఏమి చేస్తుంది? ఆమెతో కలిసి 1% చేయలేదు. షర్మిలమ్మ పాపం మేము స్వయంగా చూసినాం. ప్లస్ బై ఎలక్షన్కు ప్రతి ఆయన జైల్లో ఉన్నప్పుడు బై ఎలక్షన్ చేసింది, పాదయాత్ర చేసింది. ఇక్కడ తెలంగాణలో పోతే రాళ్ళు విసినారు, అది కూడా చేసింది, ఓదార్పు యాత్ర కూడా చేసింది. అటువంటి ఆమెను పక్కన పెడితే ఎందుకు తిరుగుబాటు చేయదు?
కానీ షర్మిల వెనుక టీడీపీ కానీ బీజేపీ కానీ జనసేన కానీ ఉన్నాయా లేదా?
అసలు ఆమె ఓన్, ఆమె కాంగ్రెస్ I party, ఆమె వెనకాల వాళ్ళ పెద్దలు ఉన్నారు, మేమెందుకుంటాం? అది ఎట్లుంటుందంటే భావ సారూప్యంలో ఒక దరిద్రుని ఎదుర్కొనే దానికి భావాలు ఒకటే ఉన్నాయి కానీ మాకు భాష ఏమి లేదు.
సఖ్యత ఏం లేదు, ఎవరి యాంగిల్ వాళ్ళది.
ఓకే
జగన్ ముఖ్యమంత్రి అయ్యాక మీ మీద కేసులు పెడతార భయంతోనే మీరు బీజేపీలోకి పోయారని చర్చ కూడదు, మీరు ఏమంటారు?
అసలు అప్పటికి జగన్ అప్పటికే మా మీద కేసు పెట్టినాడు కదా, అతను కాకముందే అతను సిట్టు విచారణ జరిగింది కదా డిసెంబర్లో. గవర్నమెంట్ 2019 మేలో వచ్చిన తర్వాత డిసెంబర్లో నా మీద విచారణ చేసినారు, దొంగ క్వశ్చన్లు అడుగుతున్నారు. అప్పటికే నేను పార్టీలో చేరుండా, ఇతను అటువంటి దరిద్రునికి ఒక మంచి పార్టీ సిద్ధాంతం అవసరము, ఎవరికైనా అవసరం. అసలు ఫాస్ట్గా పోయేటప్పుడు వెహికల్లో, 4 వీల్ వెహికల్లో సీట్ బెల్ట్ అవసరం, 2 వీలర్లో పోయినప్పుడు హెల్మెట్ అవసరము. రక్షణ కోసము ఇటువంటి దరిద్రుని ఎదుర్కొనే దానికోసం ఒక మంచి పార్టీ అవసరం ఉందని నేను పార్టీలో చేరినాను కూడా. పరిస్థితుల ప్రభావం అతను రఘురామకృష్ణరాజు వైఎస్ఆర్ పార్టీని తీసుకొని పోయి ఇక్కడ కూర్చోబెట్టి అసలు హార్ట్ పేషెంట్ను, అప్పుడే బైపాస్ పేషెంట్ను కూడా గుద్ది గుద్ది చంపబోయినారు. అటువంటి క్యారెక్టర్ ఉండే ఈ జగన్ రెడ్డి కోసం ఈ రాష్ట్రంలో ఒక కాపాడే జై శ్రీరామ్ పార్టీ భారతీయ జనతా పార్టీ. కాబట్టి నేను ఆలోచించే చేసిన, ఆలోచించే చేరిన.
adinarayana reddy గారు, ఓకే, మీరు కాంగ్రెస్లో ఉన్నారు, గెలిచిన 3 సార్లు కూడా జమ్మలమడుగు నుంచే గెలిచారు. వైఎస్ కాంగ్రెస్ నుంచి కానీ లేదంటే ఆయన కుమారుడు వైసీపీ నుంచి కానీ అక్కడ నుంచి గెలిచారు. తర్వాత మీరు టీడీపీలోకి రావటానికి కారణం ఏంటి?
అసలు లోకల్ బాడీ ఎలక్షన్లు జమ్మలమడుగులో మేము వైఎస్ఆర్ పార్టీ తరఫున 9 కార్పొరేషన్లు, 11 టీడీపీ గెలిచింది. ఒక అతను బయటికి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు 10, మేము 11 అయినాం. కారణం నాకు ఒక ఓటు ఎమ్మెల్యేగా, అవినాష్ రెడ్డికి ఒక ఓటు, మేము 11 వాళ్ళు 10 అయినారని ఎలక్షన్లు దారుణం చేసినారు. పోలింగ్ దారుణం చేసినప్పుడు కనీసము జగన్ రెడ్డి మా మీద ఒకవైపు బాంబింగ్ జరిగింది, ఒకవైపు చెప్పులు విసిరినారు, మొత్తము రాళ్ళు విసిరితే అద్దాలు పగిలినాయి, అత్యంత ప్రమాదం ఏర్పడింది. ఒక్క ఫోన్ కాల్ కొట్టినా అంటే ఏమంటాడు, ఏం జగన్ రెడ్డి నువ్వు పట్టించుకోలేదంటే లోకల్ బాడీ నాకేం సంబంధం అన్నాడు. అంటే నీకు లోకల్ బాడీ సంబంధం కాకుంటే మా ఎమ్మెల్యే నీకేం అవసరం అని అడిగినాను.